ఏపీ మంత్రి Nara Lokesh ఫోటోని వాట్సాప్ డీపీగా పెట్టుకొని దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల్ని సైబర్ నేరగాళ్ళు కొట్టేసారు. ఎక్స్లో help at Nara Lokesh, help at N C B N, help at Pawan Kalyan అనే హ్యాష్ ట్యాగ్లు క్రియేట్ చేసి ఆరోగ్యం బాలేని వాళ్ళ కోసం డబ్బులు సాయం చేస్తామని చెప్పి ఈ సైబర్ నేరగాళ్ళు పోస్టులు పెట్టేవాళ్ళు. ఆ పోస్టులకు ఎవరైనా రెస్పాండ్ అయితే వాళ్ళ దగ్గర నుంచి రెమిటెన్స్ ఛార్జెస్ పేర్లతో దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షల రూపాయలు కొల్లగొట్టిరు. అంతేకాదు, మంత్రి నారా లోకేష్కి సన్నిహితులైన కొద్ది మందికి ఫోన్ చేసి అర్జెంటుగా మంత్రికి డబ్బులు అవసరం పడ్డాయి, పలానా ఫోన్పే నెంబర్కి పంపించండి అని చెప్పి అట్లా కూడా డబ్బులు వసూళ్లకు పాల్పడ్డారు. మంత్రి Nara Lokesh ఫోటోని వాట్సాప్ డీపీగా పెట్టుకొని ఇట్లాంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఒక ముఠాని ఏపీసీఐడి అధికారులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. వాళ్ళకి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇందులో ప్రధాన నిందితుడు కొండూరి రాజేష్. పుట్టపర్తికి చెందిన ఈ కొండూరి రాజేష్ అనే వ్యక్తి గతంలో కూడా టీడీపీ ఎన్ఆర్ఐ సెల్ పేరుతో మోసాలకు పాల్పడ్డట్టు పోలీసులు గుర్తించారు. ఈసారి కూడా తనకి తాను ఈ బాధితులందరికీ ఎవరైతే తన పోస్టులకి రెస్పాండ్ అయ్యి హెల్ప్ కావాలని అడిగిరో వాళ్ళందరికీ టీడీపీ ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్గా చెప్పుకునేవాడు. అట్లా చెప్పుకొని వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ తెలుసుకొని మీకు ఇంత పలానా అమౌంట్ వస్తుంది, మేము మా దగ్గర ఉన్న ఫండ్ నుంచి మీకు ఇస్తున్నాము అని చెప్పి నకిలీ రిసిప్ట్లు చూపించేవాళ్ళు. ఆ రిసిప్ట్లు చూసిన తర్వాత అవతలి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే సాయం కావాలో వాళ్ళు నమ్మగానే వాళ్ళ దగ్గర నుంచి ఫోర్ పర్సెంట్ రెమిటెంట్ ఛార్జెస్ కింద కడితే ఈ డబ్బు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేటాడు. అట్లనే ఆ నాలుగు శాతం డబ్బులు కట్టగానే ఆ వ్యక్తికి రెస్పాండ్ అవ్వడం మానేసేవాడు. ఇట్లా దగ్గర దగ్గర యాభై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల్ని వసూలు చేసిండు. రాజేష్తో పాటు మరో ఇద్దరిని కూడా పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఈ దందాలో భాగం ఉన్న గుత్తికొండ సాయి శ్రీనాథ్, చిత్తడితల సుమంత్ వీళ్ళిద్దరు కూడా ఈ దందాలో భాగం ఉన్నట్టు పోలీసులు తెలిసిర్రు. వీళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. రీసెంట్ గానే ఏపీ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అట్లాగే చంద్రబాబు నాయుడు ఫోటోలు వాట్సాప్ డీపీలుగా పెట్టుకుని తెలంగాణకు చెందిన టీడీపీ నేతల నుంచి లక్షలాది రూపాయలు కొట్టేసిన ఉదంతం మరొక ముందుకే ఈ ఉదంతం మరో ఉదంతం వెలుగులోకి రావడంతో టీడీపీ శ్రేణులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి.